అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ విష్ణు కథ. విభీషణుడిలాగానే రావణాసురుడి భార్య మండోదరి కూడా భర్తైన రావణాసురుడికి హితవు చెప్పింది. నాదా, ముక్కు చెవులు కోసినందుకో, వరించమంటే వరించలేదనో నీ చెల్లెలు అవమానం భరించలేకపోయినప్పుడు ఒంటరిదాన్ని, అసహాయురాలిని బంగారాన్నో పశువునో పక్షిలాగానో ఎత్తుకొచ్చినందుకు సీత ఎంతగా బాధపడి ఉంటుందో ఊహించావా? శూర్పణఖ ప్రతీకారంతో సీతను ఎత్తుకురమ్మన్నట్లే సీతకు జరిగిన అవమానానికి ఆమెకు ఇంకెంత కసి ఉంటుందో ఆలోచించు అని అంది. రావణుడు, అవును మండోదరి, ఇప్పుడు తెలుస్తుంది. కానీ ఏమైనా కానీ రావణుడు తల వంచడం అనేది ఇక లేదు. నీ భర్త పిరికివాడు కాదు, పిరికిమందు నూరిపోయకు. కేవలం మానవుడైన ఆ రాముడు ఏం చేయగలడో నేను చూస్తాను అన్నాడు. ఎక్కడెక్కడి వనాల్లోని వానరులంతా చేరుకొని రాముడికి సేనగా తయారయ్యారు. సుగ్రీవుడు, నీలుడు, అంగదుడు, సుషేనుడు, జాంబవంతుడు మొదలైన ప్రముఖులంతా సేనానాయకులై రాముడికి అండదండలుగా నిలిచారు. హనుమంతుడు రాముడి కార్యకర్తగా, అంగరక్షకుడిగా లంకపై దాడికి సర్వసన్నాహాలు ప్రారంభమయ్యాయి. హనుమంతుడు పర్వతాలు కొండలు తెచ్చి సముద్రంలో వేశాడు. వానరులు పెద్ద బండలు శిలలు తెస్తున్నారు. చిన్న కోతులు రాళ్ళు మోసుకొస్తున్నారు. 100 యోజనాల పొడవున లంకకు సముద్రం మీద సేతు నిర్మాణం అతి వేగంగా ఎంతో ఉత్సాహంతో ప్రారంభమైంది. నీలుడు సేతు నిర్మాణ పర్యవేక్షణ బాధ్యత తీసుకున్నాడు. విభీషణుడు ఆకాశ మార్గాన రాముడి శరణాగతుడై వచ్చాడు. రాముడు అతనికి అభయమిచ్చి లంకకు రాజును చేస్తానని చెప్పాడు. అప్పటికప్పుడు సముద్ర జలాలతో అతన్ని లంకకు రాజుగా అభిషేకించాడు. రాముడు వారధి కట్టించి కోదండాన్ని, రామబాణాన్ని రెండు చేతులతో పట్టుకొని వానరసేనలు వెంటరాగా ఇరుపక్కల లక్ష్మణుడు హనుమంతుడు నడుస్తూ ఉండగా లంకను ముట్టించడానికి బయలుదేరాడు. విభీషణుడు వారిని అనుసరించాడు. వేగులు రాముడు వానరసేనలతో సముద్రం దాటి వస్తున్న వార్తను తెచ్చారు. రావణుడు చకితుడయ్యాడు. ఒక నరుడు వానరులను కూడగట్టుకొని సముద్రం మీద 100 యోజనాల పొడవు వంతెన కట్టి ముల్లోకాలను గడగడలాడించే రావణాసురుడంతటి వాడిని కొట్టి తన సొత్తైన భార్యను తెచ్చుకున్నాడు అని అనిపించుకోవటమే ఏమిటది? ఇది జరుగుతుందా? కట్టడం మాత్రమే జరిగినంత మాత్రాన మిగతా రెండు జరుగుతాయని భయపడటం దేనికి అని అనుకుంటూ ఉన్న రావణుడితో మంత్రి ప్రహస్తుడు, శత్రువును దారిలో ఎదుర్కొని తుదముట్టించడం మంచిది అన్నాడు.
రావణుడు నవ్వి, మన కుంభకర్ణుడికి తగినంత ఆహారం దొరకటం లేదు. వాళ్ళు లంకకు రాని సాలెగూటిలో చిక్కుకున్న ఈగల్లాగా నా తమ్ముడి ఆకలికి పనికొస్తారు అన్నాడు. రాముడు వానరసేనలతో వారధిని దాటి లంకా తీరాన్ని చేరాడు. లంకానగరం ఎత్తైన పర్వతం చివరంతా నిర్మించబడి ఉంది. పర్వతాగ్రం మీద సౌధంలో రావణుడు ఉంటాడు. ఆ సౌధాగ్రం నుంచి రావణుడు రామదండు విడిసిన తీరాన్ని చూశాడు. తీరం పొడవునా చీమల బారుల్లాగా వానరసేనలు వ్యూహాలు పన్నుతూ ఉన్నారు. అంగదుడికి వీరావేశం వచ్చింది. రివ్వున ఎగిరి వెళ్ళి రావణాసురుడి సౌధం మీద వాలాడు. ఓ రావణ, ఒకప్పుడు నిన్ను తొకతో చుట్టి విసిరేసిన వాలికి కుమారుణ్ణి నేను, అంగదుణ్ణి. అప్పటి నుంచి నువ్వు మా తండ్రి పట్ల గౌరవ మర్యాదలతో మిత్రుడుగా ఉన్నావు కనుక చెప్తున్నాను. ఇప్పటికైనా మించిపోయింది లేదు. రాముడితో వైరం మానుకో, శరణు వేడు. వానరముఖతో రాముడేం చేయగలడు అన్న ధీమాతో ఉండకు. వానరులెంతటి వారో నీకు మళ్ళీ చెప్పనవసరం లేదు అన్నాడు. రావణుడికి కోపం వచ్చి కత్తి ఎత్తాడు. అంగదుడు రావణుడి కిరీటాన్ని కాలితో తన్ని పడదోసి తిరిగి వానర సైన్యం ఉన్న చోటికి ఎగిరి వెళ్ళాడు. వానరసేన విజృంభించి లంకానగరాన్ని ముట్టడించి
చికాకుపరుస్తూ ఉంటే
రావణుడు కుంభకర్ణుణ్ణి నిద్ర చెడగొట్టించి అతన్ని వెంటనే యుద్ధానికి వెళ్ళమన్నాడు. కుంభకర్ణుడు ఘోరమైన తపస్సు చేసినప్పుడు సరస్వతి చేత అతని కోరికలు తారుమారు చేయించాడు.
బ్రహ్మదేవుడు
6 నెలలు తిండి, ఒకరోజు నిద్ర కోరుకోవాలనుకున్న కుంభకర్ణుడు 6 నెలలు నిద్ర, ఒకరోజు తిండి కోరుకున్నాడు. బ్రహ్మ అతడికి అలాగే వరమిచ్చాడు. 6 నెలల నిద్ర పూర్తిగా తీరకపోతే కుంభకర్ణుడి శక్తి తగ్గిపోతుంది. అతడు రావణుడు చేసిన పనికి విసుక్కున్నాడు. అన్నకు వినయంగా హితబోధ కూడా చేశాడు. రావణుడు చేస్తే యుద్ధం చెయ్యి, లేదా వెళ్ళి పడుకో అన్నాడు. నిద్ర చెడిన కోపంతో కుంభకర్ణుడు వానరులను పట్టుకుని తింటూ ఉన్నాడు. రామలక్ష్మణులు నిర్విరామంగా యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో రాముడు కుంభకర్ణుణ్ణి సంహరించాడు. ఆ తర్వాత యోధాన యోధులైన రాక్షస ప్రముఖులంతా కూలిపోయారు. రావణుడి పెద్ద కొడుకు ఇంద్రజిత్తు యుద్ధానికి వచ్చాడు. రావణుడు అతని మీద పెద్ద ఆశ పెట్టుకుని ఉన్నాడు. మేఘాల్లో నుంచి యుద్ధం చేసేవాడవటం వల్ల మేఘనాథుడు అని పేరు కూడా ఉంది. ఇంద్రుణ్ణి జయించి కట్టి తెచ్చి ఇంద్రజిత్తు అనిపించుకున్న మహావీరుడు కూడా. మంత్రతంత్రాలు నేర్చిన ఇంద్రజిత్తు జిత్తులమారి, మహామాయావి. 14 ఏళ్లు బ్రహ్మచర్యంతో నిద్రాహారాలు లేకుండా కఠోర దీక్ష గడిపిన వాడి వల్లనే గాని మరెవ్వరి వల్ల అతనికి ప్రాణభయం లేదు.
ఇంద్రజిత్తు మాయాసీతను కల్పించి రాముడికి కనిపించేలాగా ముక్కలు ముక్కలుగా నరికాడు. లక్ష్మణుడు అది అంతా మాయాజాలమని అన్నకు ధైర్యం చెప్పి గొప్పగా యుద్ధం చేశాడు. అలాగే రావణుడు విద్యుజ్జిహ్వుడనేవాడి చేత రాముడి తలను తయారు చేయించి శూలానికి గుచ్చి సీతకు చూపించమని పంపించాడు. దానిని చూసిన సీత ఇలాంటి
చేతి పనివి కాకుండా
రావణుడి అసలు తలలు తెగి నేలన దొర్లే రోజు వస్తుందిలే అని చెప్పింది ఆవేశంగా. ఇంద్రజిత్తు మేఘాల్లో దాక్కుని రామలక్ష్మణులపై నాగాస్త్రాన్ని వేశాడు. గరుత్మంతుడు నాగులను నిర్మూలించి రామలక్ష్మణులను పాముల వల నుంచి తప్పించాడు. సీతారాముల సేవలో 14 ఏళ్లు కఠోర దీక్ష గడిపిన లక్ష్మణుడి చేతిలో ఇంద్రజిత్తు చావు రాసి ఉందని విభీషణుడు చెప్పాడు. లక్ష్మణుడు, విభీషణ, హనుమంతులు వెళ్ళి నల్లటి మేకపోతులను బలిస్తూ ఇంద్రజిత్తు చేస్తున్న హోమాన్ని ధ్వంసం చేశారు. లక్ష్మణుడు ఇంద్రజిత్తును సంహరించాడు. రావణుడు పాతాళ లంకాధిపతి అయిన మైరావణుడిని రామలక్ష్మణులను కాళీకి బలి చెయ్యమన్నాడు. నిద్రిస్తున్న రామలక్ష్మణులను మైరావణుడు తన మాయాజాలంతో ప్రతిమల్ని చేసి పాతాళ లంకకు ఎత్తుకుపోయాడు. కాళికాలయంలో బలికి సిద్ధంగా ఉంచాడు. హనుమంతుడు పాతాళలంక చేరి ద్వారపాలకుడుగా ఉన్న మత్స్యవల్లభుడితో పోరాడుతూ ఉండగా సువర్చలాదేవి వారిద్దరూ తండ్రి కొడుకులవుతారని చెప్పి పోరు మాన్పించింది. హనుమంతుడు సూక్ష్మరూపంలో కాళికా ఆలయంలో ప్రవేశించి రామలక్ష్మణులను భుజాల మీద ఎక్కించుకొని యువతలకు తెచ్చాడు. రామలక్ష్మణులు మైరావణుడితో యుద్ధం చేశారు. రాముణ్ణి తన దైవంగా ఆరాధించే చంద్రసేనను మైరావణుడు బంధించి తెచ్చాడు. ఆమె వల్ల హనుమంతుడు మైరావణుడి ప్రాణరహస్యాన్ని తెలుసుకుని దాన్ని ధ్వంసం చేశాడు. మైరావణుడిని రాముడు సులభంగా హతమార్చాడు. రాముడు చంద్రసేనకు ఆత్మతత్వాన్ని బోధించి మరుజన్మలో విష్ణువును పొందగలవని ఆశీర్వదించాడు. పాతాళలంకకు మత్స్యవల్లభుడిని అధిపతిని చేసి హనుమంతుడు రామలక్ష్మణులను భుజాల మీద మోసుకొని లంకకు వచ్చాడు. మాయోపాయాలన్నీ విఫలం కాగా రావణుడు ఉక్కుయోధుల్ని చతురంగ బలాల్ని పుట్టించే పాతాళ లంకాయాగాన్ని ప్రారంభించాడు. విభీషణుడు ఆ రహస్యాన్ని తెలుసుకొని దాన్ని భంగపరిచే ఉపాయం చెప్పాడు. అంగదుడు అదృశ్యకరిణి విద్యా ప్రభావంతో వెళ్ళి మండోదరి జుట్టుపట్టి రావణుడి ఎదుట ఈడ్చుకు వెళ్ళాడు. రావణుడి దీక్ష భగ్నమై యాగధ్వంసం అయ్యింది.
రావణుడు హతాశుడై చివరకు యుద్ధానికి బయలుదేరాడు. అప్పుడు కూడా మండోదరి సీతను రాముడికి అప్పగించమని భర్తకు హితబోధ చెప్పింది. రావణుడు రావణుడే అని సింహగర్జన చేసి 10 గుర్రాలు పూంచిన రథం మీద రావణుడు యుద్ధానికి వెళ్ళాడు. ఇంద్రజిత్తును చంపిన లక్ష్మణుడిని చూడగానే అతడికి ఆగ్రహ ఆవేశం ముంచుకొచ్చింది. ఒకప్పుడు బంధ విమోచనకు మారుపణంగా ఇంద్రుడి నుంచి తీసుకున్న శక్తి మహాయుధ అస్త్రాన్ని రావణుడు లక్ష్మణుడిపై వేశాడు. లక్ష్మణుడు పడిపోయాడు. హనుమంతుడు క్షణాల మీద హిమాలయ పర్వతాలకెళ్ళి సూర్యోదయం లోపలే సంజీవిని తెచ్చి మూర్ఛ నుంచి లక్ష్మణుణ్ణి కాపాడాడు. రామ రావణుల మధ్య యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు దేవలోకం నుంచి ఇంద్రుడు రాముడికి మాతలి సారథిగా ఒక దివ్యరథాన్ని పంపాడు. రామ రావణ భీషణ సంగ్రామంలో రావణుడి తలలు తెగిపడి నేల మీద దొర్లుతూ ఉంటే తిరిగి తలలు మొలుచుతూ వస్తున్నాయి. అప్పుడు విభీషణుడు రాముడితో రావణుడి కడుపులో ఉన్న అమృతభాండం ఊడిపడేలాగా భేదించమని చెప్పాడు. రాముడు బ్రహ్మాస్త్రంతో ఆ పని చేశాడు. రాముడు ఒంటితలతో ఏకాకిగా నేలకూలాడు. ఆ విధంగా గుట్టుమట్లన్నీ చెప్పిన విభీషణుడి వల్ల ఇంటి గుట్టు లంకకు చేటు అనే సామెత వచ్చింది. రావణ సంహారంతో లంకా సామ్రాజ్యం పతనమై రాక్షస రాజ్యం అంతరించింది. విభీషణుడు లంకకు రాజయ్యాడు. రావణ కుంభకర్ణుల చావుతో జయ విజయులు రెండో జన్మ ముగిసింది. అశోకవనం నుండి సీత వచ్చింది. రాముడు, సీత,
దుర్మార్గుణ్ణి శిక్షించి రాజుగా నా కర్తవ్యాన్ని నిర్వర్తించాను. నిన్ను రావణుడు ఎత్తుకెళ్ళి లంకలో ఉంచాడు. నిన్ను నేను ఎలాగ స్వీకరించి అయోధ్యకు తీసుకుని వెళ్ళగలను? ఇక నీ ఇష్టానుసారంగా నీవు నడుచుకోవచ్చు అని చెప్పాడు. సీత అక్కడున్న వారితో ఆజ్ఞాపిస్తున్నట్లుగా తన కోసం అగ్నిగుండం సిద్ధం చెయ్యమని చెప్పింది. సీత రాముడి పాదాలపై దృష్టి నిలిపి భక్తితో నమస్కరించి అగ్నిలోకి దూకింది. అగ్నిగుండంలో జ్వాలలు ఉవ్వెత్తున లేచాయి. ఆ జ్వాలల్లోంచి అగ్నిదేవుడు సీతని నవవికసిత పద్మంలాగా దోసిట ఎత్తివచ్చి, రామా, సీత నిప్పులాంటిది, పావని, స్వీకరించు అని చెప్పాడు. అదే సమయంలో స్వర్గం నుండి దశరథుడు విమానంలో అందరికీ కనిపించి, నాయనా రామచంద్ర, అగ్ని పరీక్షలో సీత పవిత్రురాలని నిరూపణ అయింది. సీతతో అయోధ్యకు వెళ్ళి రాజ్యపాలన చెయ్యి అని కుమారుడికి ప్రేమతో ఆదేశించాడు.
రాముడు ఎందరు ఎక్కినా నిండని పుష్పక విమానంలో అందరితో కలిసి అయోధ్యకు చేరుకున్నాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.